శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భక్తి యోగమందు నిష్ట కలవారికి పొందదగిన పరమాత్మ యొక్క సర్వతంత్ర స్వతంత్రమైన ఐశ్వర్యమును చూడవలెనని అర్జునుడు భావించెను. అప్పుడు నిరవధికము అతిశయమైన సౌందర్యము, సౌశీల్యము మొదలైన కళ్యాణ గుణములకు సముద్రము వంటివాడు, సత్య సంకల్పుడు అయిన పరమాత్మ తన యొక్క యథార్థ స్వరూపమును ప్రదర్శించెను. అట్లే భగవంతుని యొక్క స్వరూప దర్శనము, జ్ఞానము మొదలైనవి అనన్య భక్తి చేతనే లభించునని కూడా తెలిపెను. అట్లే ఆత్మప్రాప్తికి సాధనమైన ఆత్మోపాసన కంటే భక్తి రూపమైన భగవదుపాసన పరమాత్మ దర్శనమును సులభముగా శీఘ్రముగా కలిగించుట చేత చాలా శ్రేష్టమని చెప్పబడినది. భగవంతుని ఉపాసించలేని వాడు అక్షర నిష్ఠుడు కావలెననియో, అనగా ఆత్మోపాసనానిష్ట కావలెననియో, దానికి అవసరమైన సాధనలను చేయవలెనని చెప్పబడినది. భగవదుపాసన వల్ల ప్రాప్యుడైన భగవంతుని వలె భగవదుపాసన కూడా శ్రేష్టమైనదని, అనన్య భక్తి చేత ఉపాసన చేయువాడు నాకు చాలా ఇష్టుడని 6వ అధ్యాయమున చెప్పెను. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే తే చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. నిన్ను నిరంతరము ఉపాసన చేయు భక్తులు, అవ్యక్తమైన అక్షరోపాసన చేయువారు వీరిలో శ్రేష్ఠులెవ్వరని అర్జునుడు అడిగెను. గత అధ్యాయమున మత్కర్మకృత్ ఇత్యాదిగా పేర్కొన్నట్లు భగవంతుడవైన నీవే పరమప్రాప్యుడవని భావించుచు సమస్త విభూతులతోనున్నవాడవు, అనవధికాతిశయ సౌందర్యాది సమస్త కళ్యాణ గుణగణ సమేతుడవు, పరిపూర్ణుడవైన నిన్ను సేవించు భక్తులున్నారు. అట్లే చక్షురాది ఇంద్రియ గోచరము కాని అవ్యక్తమైన ప్రత్యగాత్మ స్వరూపమును ఉపాసించువారు ఉన్నారు. వీరిద్దరిలో తమ ఉపాస్యమును త్వరగా పొందువారెవ్వరు?
యోగవిత్తముడనగా శీఘ్రముగా యోగమును పొందువాడని ఈ అధ్యాయముననే తెలుపుచున్నాడు. శ్రీ భగవాన్ ఉవాచ. మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమామతాః. నాయందు మనస్సును దృఢముగా నిలిపి మిక్కిలి శ్రద్ధతో నన్ను ఉపాసన చేయువారే యుక్తతములు, యోగ విత్తములు అని నేను భావింతును అని చెప్తున్నాడు భగవంతుడు. మిక్కిలి శ్రద్ధ కలిగి నాతో ఎల్లప్పుడూ కలిసి ఉండవలెనని కోరు నా భక్తులకు నేను చాలా ఇష్టమైన వాడిని. కావున వారు నాయందే మనస్సు లగ్నము చేసి నన్ను ఉపాసన చేయుదురు. ఈ విధముగా మిక్కిలి శ్రద్ధాపూర్వకముగా నన్ను ఉపాసన చేయువారే నన్ను శీఘ్రముగా పొందగలరు. తమ ఇంద్రియములనన్నింటినీ నిగ్రహించి సమస్త ప్రాణులందు సమభావన చేయుచు సమస్త ప్రాణిహితమును కోరుచు అనిర్దేశ్యము, సర్వవ్యాపకుడు, అచింత్యుడు, కూటస్థుడు, అచలుడు, నిత్యుడు అయిన అవ్యక్తాక్షరమును ఉపాసన చేయువారు కూడా నన్నే పొందుదురు. అక్షరము లేక జీవాత్మ దేహము కంటే భిన్నము. కావున దేవతలు, మానవులు ఇత్యాది శబ్దములచే నిర్దేశింపబడునది కాదు. అట్లే దేవతాది సమస్త దేహములందున్నప్పటికీ దేవతాదుల కంటే విలక్షణము. కావున ఆయా రూపములచే చింతించుటకు వీలు కానిది. అందువల్లనే సర్వసాధారణము అనగా దేవతాది అసాధారణ శరీరములో ఉన్నను భేదము లేనిది అనగా కూటస్థము. అచలము అనగా పరిణామ స్వభావము లేనిది. అందువలననే ధ్రువము అనగా నిత్యము అయినది. అట్టి అక్షరమును కండ్లు మొదలైన ఇంద్రియములనన్నింటినీ చక్కగా నిగ్రహించి దేవతలు మొదలైన విలక్షణ శరీరములందు తక్కిన శరీరములందు ఉన్న ఆత్మ ఒక్కటే అను భావనచే సమానమైన బుద్ధి కలిగి సమస్త ప్రాణుల యొక్క మేలును కోరి ఉపాసన చేయువారు కూడా నన్నే పొందుదురు. అనగా జనన మరణములు లేని ఆత్మస్వరూపమును పొందుదురని భావము. ఈ విషయమే మమ సాధర్మ్యమాగతాః అని ముందు చెప్పబడును. ఉపనిషత్తులలో కూడా నిరంజనుడై పరమ పురుషునితో సామ్యము పొందునని చెప్పబడినది. అట్లే అక్షరుడు అనే శబ్దవాచ్యుడైన కూటస్థుని కంటే పరమాత్మ భిన్నుడని రాబోవు శ్లోకములందు కూటస్థో అక్షర ఉచ్యతే ఉత్తమః పురుషస్య అన్యః అని చెప్పబడును. అట్లే పరావిద్యచే అక్షరమును అతిక్రమించునని ఉపనిషత్తులందు చెప్పబడినది. అక్షర విద్యయందు అక్షరము ప్రాణి సృష్టికి కారణమని చెప్పబడినందువలన అక్షర విద్యయందు పేర్కొనబడిన అక్షరము పరబ్రహ్మమే. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.